హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో ఎమ్మెల్సీ ఉప ఎన్నికల షెడ్యూల్ విడుదల అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలుపుదాము. ఇక ఏపీలో రెండు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు ఉప ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఇటీవల వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరిన ఎమ్మెల్సీలు సి రామచంద్రయ్య, షేక్ ఇక్బాల్పై మండలి చైర్మన్ అనర్హత వేటు వేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ ఉప ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఈ ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాల ఉప ఎన్నికలకు నేడు అంటే ఇరవై ఆరో తారీఖున జూన్ నోటిఫికేషన్ విడుదల చేశారు. అభ్యర్థులు జూలై రెండవ తేదీ వరకు నామినేషన్లు దాఖలు చేయవచ్చు. జూలై మూడో తారీఖున నామినేషన్లు పరిశీలిస్తారు. ఇక నామినేషన్ల దాఖలకు జూలై రెండవ తేదీ తుది గడువు. నామినేషన్లు ఉపసంహరించుకునేందుకు జూలై ఐదు వరకు అవకాశం అయితే ఉంటుంది. పోలింగ్ నిర్వహించిన రోజునే ఫలితాలు కూడా వెల్లడిస్తారు. ఈ క్రమంలో కూటమికే రెండు స్థానాలు దక్కే అవకాశం ఉంది. ఇక వైసీపీ పోటీ చేస్తే జూలై పన్నెండవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ నిర్వహిస్తారు. ఆ తర్వాత ఓట్ల లెక్కింపు చేపడతారు.